శ్రీ గురుభ్యో నమః. సప్తమ భావంలో చూసుకుంటున్నాం. ధనుర్రాశి ప్రవేశిస్తే సప్తమ మిథున రాశి వారికి ఏ విధంగా అయితే జాగ్రత్త తీసుకోవాలనుకుంటాం, అలాగే కన్యా రాశి వారికి ఉత్తరా నక్షత్రం ఉంది, హస్తా ఉంది, చిత్తా నక్షత్రం 1-2 పాదాలు ఉన్నాయి. సో హస్త, చిత్త, ఉత్తరా నక్షత్రంలో ఎవరైతే కన్యా రాశిలో ఉన్నారో వాళ్ళందరికీ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం చూపిస్తుంది. అర్ధాష్టమ శని, శనిలో సగభాగము, ఏళ్ళనాడు శని, ఆ సప్తమ శనిలో సగభాగము అర్ధాష్టమ శని, 2.5 సంవత్సరాలు. ఒక మాయలో ఉంటున్న మూడో ఇంట్లో శని ఉన్నప్పుడు అంటే ఒక మాయాలోకంలో ఉన్నట్టుగా ఒక యోగాన్ని ఎప్పుడైతే వాడు శని ఇస్తాడో, శనీశ్వరుడు ఇస్తాడో, నాలుగో ఇంటికి వచ్చేసరికి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం చూపిస్తాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు చాలా క్లియర్గా, శని అనే గ్రహం వాడు ఉండే స్థానాన్ని బట్టే ఆ యోగము, అవయోగము, అపయోగము, దోషము, రాజయోగము, విపరీత రాజయోగం వాడు ఉండే ప్రదేశాన్ని బట్టి జరుగుతుంది తప్ప సహజంగా ఆ గ్రహంలో దోషం లేదు అని స్పష్టంగా చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. అటువంటిప్పుడు గత అంటే ఈ సంవత్సరం జనవరి 26 వరకు, గత 2014 జూన్ తర్వాత నుండి ఎవరైతే కన్యా రాశి వారు ఒక యోగానికి వెళ్ళి ఉన్నారో, ఒక రాజయోగానికి వెళ్ళి ఉన్నారో, ఒక ఎమ్మెల్యే అనుకోండి, ఒక ఎంపీ అనుకోండి, ఒక మినిస్టర్ అనుకోండి, ఒక రాజకీయ నాయకుడే కాకుండా ఒక వ్యాపారస్తుడు అనుకోండి, ఒక ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన నటుడు అనుకోండి, ఎవరైనప్పటికీ ఈ అర్ధాష్టమ శని రాగానే ఒక్కసారిగా అది కొంచెం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఎపిసోడ్ ముందుగా ఎందుకు చెప్తున్నామంటే ఇంకా 25 రోజులు సమయం ఉంది కాబట్టి ఈ 25 రోజుల్లోనే మనం జాగ్రత్తగా, ఇది జనవరి 2 మనం రికార్డ్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా 25 రోజులు జాగ్రత్త తీసుకోవడం. సమస్యకు పరిష్కార మార్గం ఏమైనా ఉందంటే రాజమార్గం రాజయోగం పొందాలంటే ఖచ్చితంగా మీరు మా యొక్క శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలను రాగలిగితే ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి అని విశేషంగా చెప్పడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రయత్నించండి, రాజమార్గంలో రాజయోగం పొందండి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.